M news కి స్వాగతం. తమ యువనేత నారా లోకేష్ యువగళం నవశకం సభకు తరలివచ్చిన జన సునామీ ముగింపు సభ చూసిన AP CM జగన్ అలాగే మంత్రులకు మైండ్ బ్లాక్ అయిందని పరిణితి చెందిన రాజకీయ నాయకుడిగా తమ యువనేత లోకేష్ ఎదిగారని రాష్ట్ర టీడీపీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ తన నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో అన్నారు.
జగ్గంపేట నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ నివాసంలో జరిగిన మీడియా సమావేశంలో జ్యోతుల నెహ్రూ తమ నాయకులతో మీడియా సమావేశంలో మాట్లాడుతూ రాష్ట్ర బంగారు భవిష్యత్తును కాంక్షిస్తూ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా విజయనగరం జిల్లా పోలేపల్లిలో నిర్వహించిన నవశకం బహిరంగ సభ జన సునామీని సృష్టించిందన్నారు. అధికార వైసీపీ పార్టీ ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఆర్టీసీ బస్సులు ఇవ్వకుండా అడ్డుకున్నా, అలాగే తమ నాయకుల వాహనాలను అడ్డుకున్నా రాష్ట్ర ప్రజలు, నాయకులు తాము రావడానికి ఏది దొరికితే అది ఎక్కి రాష్ట్రం నలుమూలల నుంచి టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు లక్షలాదిగా తరలి రావడంతో సభా ప్రాంగణం అశేష జనవాహినితో కిక్కిరిసిపోయిందన్నారు. కుప్పం నుంచి విశాఖపట్నం వరకు పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని ముగింపు సభలో ప్రసంగించిన తీరు చూస్తుంటే లోకేష్ ఒక పరిణతి చెందిన రాజకీయ నాయకుడిగా ఎదిగారన్నారు. నవశకం ముగింపు సభకు వచ్చిన జనాన్ని చూసి AP CM జగన్ కి మంత్రులకు మైండ్ బ్లాక్ అయ్యి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. Why not 175 అంటూ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించిన జగన్ రెడ్డికి ఓటమి భయం పట్టుకుందని ఎద్దేవా చేశారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ ఉమ్మడిగా 160 సీట్లు సాధిస్తాయని జ్యోతుల నెహ్రూ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు అప్పలరాజు, మారిశెట్టి భద్రం, రేఖ, బుల్లిరాజు, పైడిపాల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
యువగళం పాదయాత్ర కుప్పంలో మొదలుపెట్టి విజయనగరం జిల్లా భీమిలి వద్ద విజయభేరి మోగించినటువంటి పరిస్థితి. ఇటీవల ఈ 2 రోజుల కాలంలోనే టైంలో రోజుల్లో పాపం కడుపుబ్బి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మంత్రులు, కొద్దిమంది శాసనసభ్యులు దీని మీద విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తే ఏమన్నాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ విజయభేరి సభను ఒక నవశకాన్ని తీసుకురావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో నూతన అధ్యాయాన్ని ప్రారంభించాలి ఈ సభ ద్వారా అని చెప్పి తన పాదయాత్ర ద్వారా పరిపూర్ణమైనటువంటి పరిణితి చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడు అంటే ఈ రకంగా ఉండాలి అనేటటువంటి స్థాయికి ఎదిగినటువంటి లోకేష్ బాబు, అలాగే ఒక నూతన ఒరవడిలో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పు తీసుకురావాలి. యువగళం పాదయాత్ర కుప్పంలో మొదలుపెట్టి విజయనగరం జిల్లా భీమిలి వద్ద విజయభేరి మోగించినటువంటి పరిస్థితి. ఇటీవల ఈ 2 రోజుల కాలంలోనే టైంలో రోజుల్లో పాపం కడుపుబ్బి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి మంత్రులు, కొద్దిమంది శాసనసభ్యులు దీని మీద విమర్శ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తే ఏమన్నాలో అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ విజయభేరి సభను ఒక నవశకాన్ని తీసుకురావాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో నూతన అధ్యాయాన్ని ప్రారంభించాలి ఈ సభ ద్వారా అని చెప్పి తన పాదయాత్ర ద్వారా పరిపూర్ణమైనటువంటి పరిణితి చెందినటువంటి ఒక రాజకీయ నాయకుడు అంటే ఈ రకంగా ఉండాలి అనేటటువంటి స్థాయికి ఎదిగినటువంటి లోకేష్ బాబు, అలాగే ఒక నూతన ఒరవడిలో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో పెనుమార్పు తీసుకురావాలి. మట్టిని ఆ ఊళ్ళోనే ఒకడు పునాదులు వేసుకుంటే కూడా డబ్బులు కట్టాల్సినటువంటి స్థితికి దిగజార్చాం. అది ఎక్కడికి వెళ్తుందండి? నీ ప్యాలెస్కి వెళ్తుంది. అదే ఆంధ్ర రాష్ట్ర ఖజానాకి వెళ్ళినట్టయితే సంపద కదా.
ఇవన్నీ వేరు. ఏదైతే ఇవాళ శ్మశానంగా మార్చావో, నువ్వు అన్న మాట నిలబెట్టుకుని శ్మశానం అన్నావో, ఆ అమరావతి రాజధానిని నిజంగా నువ్వు డెవలప్ చేస్తుంటే 8,000 ఎకరం ప్రైవేట్ డెవలప్మెంట్స్ కానీ, ప్రభుత్వపరమైనటువంటి డెవలప్మెంట్స్ కానీ, దాని మీద వచ్చేటటువంటి ఆదాయాలు కానీ, జిఎస్టీలు కానీ పెరిగి మనకు ఆదాయం వచ్చును. ఇవన్నీ జరిగితే అక్కడ మనకి ఏదైతే ల్యాండ్ బ్యాంక్గా ఉన్నటువంటి 8,000 ఎకరం ప్రభుత్వ భూమి ఉందో, ఆ 8,000 ఎకరం మీద 8 లక్షల కోట్ల రూపాయలు ఇవాళ నీకు సంపదగా తయారై కూర్చున్నావు. ఎర్రిముఖం వేసుకుని ఏమీ చెయ్యలేక అక్కడ రాజధాని కడతాను, ఇక్కడ న్యాయ రాజధాని పెడతాను, ఇలాగా ఎర్రిపప్పు కౌరులు చెప్పుకుంటూ 4 సంవత్సరాల 8 మాసాలు కాలం గడిపేసి ఈవేళ దిక్కు దోచక ఏం చేస్తున్నావు? నీ అసమర్థత పాలన అందరినీ కూడా ఎమ్మెల్యేల మీద దోషేసావు. ఒక కొత్త డ్రామా. ఎవరినన్నా ఎన్నికలు వచ్చే ముందు చూసుకుంటే ఎంఆర్ఓలు ట్రాన్స్ఫర్ చేస్తాం, వీడు ఎప్పుడో 3 సంవత్సరాలు పెట్టి ఇక్కడ ఉండిపోయాడు కాబట్టి ఇక్కడ పాత పరిచయాలు ఉంటాయి వీడికి, వీడు ఎలక్షన్లో తేడా చేస్తాడేమో అని చెప్పేసి కొత్త చేస్తారండి. ఆర్డీఓని ట్రాన్స్ఫర్ చేస్తాం. ఇలా అధికారులు ట్రాన్స్ఫర్ చేసేటటువంటి పరిస్థితి ఉంటారు ఎలక్షన్ల ముందు. ఇతను చేసేది ఏం చేస్తాడు? చేతగాక చెయ్యలేక ఎమ్మెల్యేలు ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. తీసేస్తే ఆడు వాయింతాడేమో అని భయం, తీసేయకపోతే ఆడు వాడిపోతాడని భయం. ఇవాళ ఎవడైనా వాడిపోతాడు. ఆ వాడిపోయేవాడు ఎవడు వాడిపోయినా ఆ మార్పు వల్ల ఈ చేర్పు వల్ల వాడిపోయాడనే వంక రావాలి. మళ్ళీ నేను తయారుగా ఉండాలి రేపు వచ్చే కాలం నాటికి. ఈ ఓటమి అనేది నా కారణంగా వాడిపోయామని అనుకోకూడదని చెప్పేసి అని చేస్తున్నటువంటి డ్రామా ఇది చేతగాక. ఇవాళ నాకు తెలియకడుగుతారండి, తాడేపల్లి ప్యాలెస్కి జుర్రావు ఆ ఆదాయాన్ని అంతటిని కూడా. నువ్వు నిజంగా అందులో తప్పు చేయకపోయి నువ్వు ఆ ఆదాయాన్ని నువ్వు పట్టుకుపోకపోతే ఎందుకు ఆన్లైన్ సిస్టాన్ని అక్కడ అమలు చేయట్లేదు?
నువ్వు డైరెక్ట్గా సగం సంపదని దారుణంగా నువ్వు దోసేసావు తాడేపల్లి ప్యాలెస్కి. కాబట్టే ఎక్కడి నుంచి తెస్తావు సంపద అంటున్నావు. ఆ దోసేయడం మానేస్తే అదే సంపద అవుతుంది ఆంధ్ర రాష్ట్రానికి. ఇంకా మైన్స్, వాల్యుబుల్ మినరల్స్ ఉన్నాయి ఇక్కడ. ఏం చేస్తున్నావు? ప్రైవేటు వ్యక్తులను పెట్టి నీ సంస్థలను పెట్టుకుని అతి దారుణంగా దోచుకుంటున్నావు. ఆ దోచుకునే సరిపోదని చెప్పేసి ఇవాళ మళ్ళీ మైన్స్లో అయితే ఆంధ్ర రాష్ట్రానికి ఒక చక్కని మెసేజ్ని కూడా ఇవ్వడం జరిగింది ఈ సభ ద్వారా. భవిష్యత్తులో తెలుగుదేశం జనసేన సమైక్యంగా ఏదైతే కలిసి రేపు ఎన్నికలకు వెళ్ళబోతుందో ఆ ఎన్నికల్లో మొన్న మహానాడులో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసినటువంటి 6 పాయింట్ ఫార్ములా సూపర్ 6, అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో మేళవింపజేసి తొందరలోనే అమరావతిలో జరిగేటటువంటి సభలో కానీ, తిరుపతిలో జరిగేటటువంటి సభలో కానీ, రెండు సభల్లో ఏదో ఒక సభలో ఉమ్మడి మేనిఫెస్టోని రిలీజ్ చేయడం కూడా చేస్తామని చెప్పేసి ఆ వేదిక నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి ఒక మెసేజ్ ఇచ్చారు క్లారిటీగా. ఆ మేనిఫెస్టో కూడా ఏ రకంగా ఉండబోతుందో కూడా లోకేష్ బాబు మాట్లాడినప్పుడు ఇందాక నేను అన్నాను, పరిణితి చెందాడు రాజకీయ నాయకుడుగా అని చెప్పి. ఎంతో పరిణితితో అతను మాట్లాడాడు. కుప్పం ప్రారంభమైన దగ్గర నుంచి క్లోజింగ్ అయినటువంటి విశాఖపట్నం దాకా తనకి పాదయాత్రలో ఎదురైనటువంటి సమస్యలు కానీ, కార్యక్రమాలు కానీ, ప్రజలు చెప్పినటువంటి విన్నపాలు కానీ, వీటన్నిటిని కూడా తను చాలా క్లియర్గా క్లారిటీగా ప్రజలకు అక్కడ చెప్పడం జరిగింది. ఎంత అనుభవాన్ని నేను సంగ్రహించగలిగాను, ఈ అనుభవాన్ని రంగరించి రేపు కార్యక్రమాలు చేపట్టబోతాం మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అని చెప్పేసి లోకేష్ ఉపన్యాసంలో చెప్తే, దానికి ఏమంటారండి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు? చిలకలూరుపేటలో ఉన్నటువంటి ఒక మంత్రిని గారు అక్కడ అన్పాపులర్ అయిందట మంత్రిగా, అక్కడ పనికిరాదట. 50 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గుంటూరు 2కో 1కో తీసుకొచ్చి ఆవిడ పెడితే అక్కడ మళ్ళీ ఆవిడ మహాసాధ్యం అయిపోతుంది, పాపులర్ లీడర్ అయిపోతుంది. ఎలా అవుద్దండి నాకు తెలియకూడదు. ఈవిడ యొక్క కథలు కథనాలు ఆ గుంటూరు జిల్లాలో కనపడవా? ఏమన్నా ఆవిడ జాతీయ నాయకురాలా? ఇవన్నీ పొలిటికల్ డ్రామా. లేదు అమాయకులు కొంతమంది దొరికితే నేను తీసేసాను పో అంటున్నాడు. రజనీకి ఉన్నటువంటి రీజన్ ఏంటి ఇంకో కాన్స్టిట్యున్సీ ఇవ్వడానికి? పింగులు. ఈ అమాయకుడు ఎవడైతే ఉన్నాడో ఆడు అమాయకుడు అంటే ఆడుకో పొట్ట నింపుకున్న కారణంగానే తీసేస్తున్నాడు. ఆ తీసేసేవాడు మరి ఈడికి ఇంకో దిక్కునేవచ్చు కదా. పత్తిపాడులోని జగ్గంపేటలోని, జగ్గంపేట నుండి పత్తిపాడులోని పెట్టవచ్చు కదా. అక్కడ ఆడు సమర్థుడైపోతాడు, ఇక్కడ ఈడు సమర్థుడైపోతాడు. రజనీ రీజన్ చూసుకుంటే ఏళ్ళ తీసేయడం ఏంటి, ఏళ్ళు చేసిన పాపం ఏంటి? కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ఈ తీసేసిన ఇద్దరు మాత్రం మహా అదృష్టవంతులు. ఎందుకంటే రూపాయి ఖర్చు లేకుండా ఎలాగో వాడిపోతారు. వందలు పెట్టి వందల కోట్లు తెచ్చేసి ఇక్కడ పోసేసినా సరే వీళ్ళు ఓటమి ఖాయం. కానీ జగన్మోహన్ రెడ్డి ద్వారా వీళ్ళు అదృష్టవంతులు అయ్యారు. ఇవాళ ఆ తుణమో పణమో సంపాదించుకున్నది ఏమన్నా ఉంటే మిగిలి ఉంటుంది, మళ్ళీ ప్రజల్లో పోసేయకుండా. ఓటమి భయం ఏదైతే పట్టుకుందో జగన్మోహన్ రెడ్డి ముందేం చెప్పాడు? Why not 172 175. నిజంగా చూసుకుంటే అవగాహన లేదు జగన్మోహన్ రెడ్డికి ఒక తెంగర పప్ప అని చెప్పడానికి ఇదే నిదర్శనం. మేము సంక్షేమాన్ని ఇస్తాం, అభివృద్ధిని చేస్తామని చెప్పడమే కాదు, ఎలా చేస్తామో కూడా చెప్తున్నాం. సంపదను సృష్టిస్తామని చెప్తున్నాం.
వందలాదిగా ఇవాళ సముద్ర తీరం ఉంది. అక్కడి నుంచి ఎంతో సంపద మనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఎన్నో వాల్యుబుల్ మినరల్స్ ఉన్నాయి ఈ రాష్ట్రంలో. వాటి నుంచి నువ్వేమీ ఆశించకుండా ఉంటే, అంటే పాలకుడు ఏమీ ఆశించకుండా ఉంటే కావలసినంత ఈ రాష్ట్ర ప్రభుత్వానికి సంపద వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఇంకంతకంటే నీకు తేటతెల్లంగా అర్థమయ్యేలా చెప్పాలనుకుంటే, ఎందుకంటే ఇవన్నీ సంపద రాష్ట్ర ప్రభుత్వ సంపద కాదు, నా సంపద అనుకుని నువ్వు వ్యవహరించావు. ఇవాళ ఈ రాష్ట్రంలో సంపద సంపాదించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఇసుక గతంలో అయితే అది జిల్లా పరిషత్తులకి, మండల పరిషత్తులకి, పంచాయతీలకి వచ్చేది. ఇవాళ నువ్వు తాడేపల్లి ప్యాలెస్కి చేర్చుకున్నావు, నీ ఎమ్మెల్యేలు జేబుల్లోకి చేర్చుకున్నావు. అదే రకంగా మందు అంటే ఏంటంటే అది లిక్కర్ ఇంగ్లీషులో మాట్లాడితే, అది ఆంధ్రప్రదేశ్కి ఆదాయం వచ్చేదే. ప్రజల కడుపు కొట్టకుండా కూడా ఆదాయం తెచ్చుకోవచ్చు.
151లో ఒకటి తీసేస్తున్నారండి.
నేను ఒకటి తీసాను, జగన్మోహన్ రెడ్డి కూడా చాలా కష్టంగా గెలాల్సిన పరిస్థితులు ఉంటాయి. అది సింగిల్ డిజిట్కి వస్తుందో డబల్ డిజిట్కి వస్తుందో, నాకు ఇప్పుడు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం 160 సీట్లు మాత్రం మేము నెగ్గుతున్నాం ఇక్కడ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.